శత్రువులను అధిగమించడం మరియు దోషాలను అధిగమించడం ద్వారా దేవత యొక్క దివ్య శక్తిని ఆవాహనం చేయడమై చండీ హోమం ముఖ్య ఉద్దేశమని షిరిడి సాయిబాబా ఆలయ పూజారి మునిస్వామి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో రాష్ట్ర ప్రజలు, రైతులు అందరూ ఎటువంటి దోషాలు లేకుండా సుభిక్షంగా ఉండాలనే సంకల్పంతో చండీ హోమం నిర్వహించారు. ఆలయ అధ్యక్షుడు సముద్రాల కోటేశ్వరరావు ఆధ్వర్యంలో చండీ హోమం ఏర్పాటు చేయగా వేద పండితుల మంత్రాల మధ్య కొన్ని జంటల వారు హోమంలో పాల్గొన్నారు. ముందుగా సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చండీ హోమానికి ముందు ప్రారంభపు ప్రభు యొక్క ఆశీర్వాదం కోసం గణపతి పూజలు నిర్వహించారు. అనంతరం చండీ హోమం నిర్వహించారు. ఈ హోమంలో కర్పూరం, ఎండు కొబ్బరి, ఎండుగడ్డి మొదలైన వాటిని ఉపయోగించి హోమంలో నేతిని వేస్తూ వేద మంత్రాల నడుమ పూజ నిర్వహించారు. ఈ హోమం ద్వారా శత్రువులను అధిగమించడం మరియు దోషాలను అధిగమించడం, అందరూ సుభిక్షంగా ఉండడం, మంచి ఆరోగ్యం, శ్రేయస్సు, దీర్ఘాయుష్షు, సంపద, సంతానం, కీర్తి, విజయం ఇలాంటివి లభిస్తాయని ఆలయ అర్చకుడు మునిస్వామి తెలిపారు. 5 సార్లు హోమంలో పాల్గొంటే గ్రహ దోషాలు కూడా తొలగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలు, ఆలయ కమిటీ వారు, వేద పండితులు పాల్గొన్నారు.
సాయిరామ్ సాయిరామ్ సాయిరామ్. ఈరోజు కొమరోలు వెలసినటువంటి శ్రీ షిరిడి సాయినాథ స్వామివారి దేవస్థానమున విశేషంగా చండీ హోమం జరుగుతున్నది. ఈ యొక్క చండీ హోమం ఎందుకయ్యా అంటే మన యొక్క గ్రామం కానీ మన యొక్క పట్టణంలో కానీ పశు సంపద కోసం, శిశు సంపద కోసం, ధన సంపద కోసం, ధాన్య సంపద కోసం విశేషంగా ఈ యొక్క చండీ హోమం జరుగుతున్నది. అలాగే మన యొక్క దేవాలయం అభివృద్ధి కోసమై కూడా జనాకర్షణ, ధనాకర్షణ, వస్తు ఆకర్షణ, సకల ఆకర్షణ కోసమై ఈ యొక్క చండీ హోమం విశేషంగా జరుగుతున్నదనమాట.
విద్యార్థులు.